visakhapatnamలోని పెదవాల్తేరులో వేంచేసి ఉన్న పద్నాలుగు గ్రామాల ప్రజల ఇలవేల్పు శ్రీ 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 కరకచెట్టు పోలమాంబ అమ్మవారి వార్షిక ఉత్సవాలను ఈ నెల పద్నాలుగు నుంచి మే పద్నాలుగు వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి గాయత్రి చెప్పారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పొలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం అమ్మవారి జాతర మహోత్సవం ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాటింపుతో మొదలుకొని మే పద్నాలుగున మనకి నాలుగో మంగళవారంతో ముగుస్తుంది. ఈ నెల రోజుల పాటు మనకి భక్తులు రెండు లక్షల పైగా వచ్చే అవకాశం ఉంది. ఇరవై రెండవ తారీఖున తొలేళ్ళు, ఇరవై మూడవ తారీఖున అనుప మహోత్సవం జరుగుతుందండి. ఆ ఒక్కరోజే మనకి లక్ష మంది పైగా భక్తులు దేవాలయాన్ని దర్శించుకునే అవకాశం ఉంది. సో భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఫ్రీ దర్శనం, యాభై రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్, ఐదు వందల రూపాయల శీఘ్ర దర్శనం క్యూ లైన్లో ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధులకు, పాలిచ్చే తల్లులకు, అలాగే వికలాంగులకు ప్రత్యేకంగా క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ సేవకు సేవకులకు, మాలధారణ వేసుకున్న స్వాములకు కూడా ప్రత్యేకంగా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దాంతోపాటు ఈ క్యూ లైన్లో ఉన్న భక్తులకు ఎండాకాలం సందర్భంగా మనం మంచినీళ్ళ సదుపాయం, మజ్జిగ సదుపాయం, అలాగే పిల్లల కోసం బిస్కెట్లు, పాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతసారి గతంలో మాదిరిగానే మనకి ఎగ్జిట్ అనేది ఏయూ గ్రౌండ్స్లో, ఏయూ వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఏయూ గ్రౌండ్స్లో ఇవ్వడం జరిగిందండి. పార్కింగ్ కూడా ఏయూ గ్రౌండ్స్లోనే ఇస్తాము. భక్తులకి ఎండ తాకిడి తగలకుండా షామియానాలు వంటివి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొత్తానికి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరగా దర్శనం చేసుకుని వాళ్ళు వెళ్ళేటందుకు అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డిప్యూటేషన్ స్టాఫ్ని వేయడం జరిగింది. శ్రీహరి సేవ వాళ్ళు, మా సిబ్బంది, అర్చకులు అందరూ కలిసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ కరకచెట్టు పొలమాంబ దేవస్థానం ప్రధాన అర్చకుడిని. నా పేరు పెద్దింటి శ్రీనివాస చక్రవర్తి ఆచార్యులు. పెదవాల్తేరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ కరకచెట్టు పొలమాంబ అమ్మవారి దేవస్థానం ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రత్యేక వార్షిక మహోత్సవాలు జరుపబడుతున్నవి. అయితే ఈ వార్షిక మహోత్సవాలు ఉగాది నుంచి ప్రారంభమై ఉగాది మొదటి ఆదివారం స్టార్టింగ్తో ప్రారంభం అవుతుంది. ప్రారంభం అయ్యి అలాగే పరి ఆదివారం మన్నాడు పుట్ట బంగారం తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇరవై దేవర ఇరవై రెండవ తేదీని ఇరవై మూడవ తేదీ అమ్మవారు జాతర మహోత్సవాలు, ఇరవై రెండవ తేదీ తొల్లెళ్ళు అంటారు. తొల్లెళ్ళు అనగా గ్రామంలో జాతర జరుగుతుంది. అదే రోజు రాత్రి పన్నెండు గంటల నుంచి అమ్మవారికి ప్రత్యేకమైన పంచామృత అభిషేకాలు జరుగుతుంటాయి. అభిషేకాల అనంతరం భక్తులందరికీ కూడా దర్శనాలు ఇవ్వబడతాయి. అయితే ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే కాకుండా ఈ సంవత్సరం ఎండలు అవి కూడా ఎక్కువగా ఉన్న దృష్ట్యా భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని మా దేవాదాయ ధర్మాదాయ శాఖ దేవస్థాన యువగారైనటువంటి గాయత్రి గారి ఆధ్వర్యంలో మరియు భక్తుల సహకారంతో ఈ సంవత్సరం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకమైన క్యూ లైన్లు, ప్రత్యేకమైన పూజా రుసుములు, అలాగే ఫ్రీ దర్శనాలు, అలాగే పోలీసు వారు శాఖ ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా పోలీసు వారు శాఖ వారి యొక్క సహకారం కూడా తీసుకోవడం జరుగుతుంది. అదే ఎప్పటికప్పుడు క్లీన్ అండ్ గ్రీన్గా ఉండడం కోసం జీవీఎంసీ వారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ క్యాంపు కూడా పెట్టడం జరిగింది. అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏమవుతుందంటే ఉచిత మజ్జిగ, ఉచిత పిల్లలకు పాలు, అలాగే బిస్కెట్లు, అలాగే ఉచిత ప్రసాదం, ఇవన్నీ కూడా ఏర్పాటు జరిగాయి. అలాగే తాగునీరు వచ్చిన భక్తులందరికీ, పిల్లలందరికీ కూడా తాగునీరు కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్సవాల సందర్భంగా దేవాలయం అంతంగా అతి సుందరంగా పూల అలంకరణతో అలంకరించడం, అలాగే ప్రత్యేకమైన లైటింగు, ఎలక్ట్రీషియన్ లైటింగ్తో అమ్మవారిని అలంకరించడం, అలాగే ఎక్కడెక్కడో ఇలాగ మన విశా మన వైజాగే కాకుండా మూడు జిల్లాలు మరియు ఒరిస్సా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది ప్రజలు వచ్చి ఈ యొక్క పండగ సందర్భంగా అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. ఈ పండగ నెలలు జరుగుతుంది. అంటే నాలుగు మంగళవారాలు, అంటే తొలి వారం ఇరవై మూడో తారీఖు, రెండో వారం ముప్పయో తేదీ ఈ నాలుగో నెల, మూడో వారం ఏడో తేదీ ఐదో నెల, నాలుగో నాలుగో తారీఖునేమో మహాన్నదానం జరుగుతుంది. సుమారు ఒక ఇరవై వేల మందికి భోజనాలు ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతుంది భక్తుల సహకారంతో. అలాగే ఏడో తారీఖుని లాస్ట్ వారంతో ఈ యొక్క అమ్మవారి సంబరాలు ముగిస్తాయి. ఈ
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.